హైడ్రా హైడ్రామానా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. అర్థమైందా ఇప్పటికైనా? చెంపషెల్లు అనిపించలే? చూడురి మీరే, ఇది నేను చెప్పిన అంశం కాదు, ఒక్కసారి మీరు చూడాలి. హైడ్రా హైడ్రామానా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు డైలాగ్ వేస్తే మళ్ళా ఇప్పుడు చెప్పుర్రి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇప్పుడు దీనికి సమాధానం చెప్పమనుర్రి. హైడ్రా హైడ్రామానా చెప్పేసిండు కదా కేంద్ర మంత్రి చెప్పిండు, ఇది నేను చెప్పిన మాట కాదు. ఒకసారి చూడండి, అక్రమ నిర్మాణాలు జరుగుతుంటే ప్రభుత్వ యంత్రాంగం ఏం చేసింది? వాస్తవం కదా ఈ ప్రశ్న, ఇది ఎందుకు ఉత్పన్నం కాలే? అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉంటే ప్రభుత్వ యంత్రాంగం ఏం చేసింది? కోడిగుడ్డు మీద ఈకలు వీకిందా, లేకపోతే రోడ్డు మీద ఏమన్నా నాట్లేసిల్లా, లేకపోతే మేము గుడ్డి గుర్రానికి ఏమన్నా పనులు దోమిల్లా, లేకపోతే ఏం చేసిల్లు? చిర్రగోని ఆట ఆడిల్లా, తొక్కుడు బిల్ల ఆడిల్లా, లేకపోతే కచ్చకాయలు ఆట ఆడిల్లా? ఏం చేసిల్లు మీరు? ఏం చేసిర్రు అంటున్నా. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈ అక్రమ నిర్మాణాలు జరుగుతుంటే ప్రభుత్వ యంత్రాంగం ఆ రోజు ఏం చేసింది? ఒకటి, అధికారులు అనుమతులు ఏ ప్రాతిపదికన ఇచ్చిర్రు అనేది కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలకు చెప్పాలి కదా. ఏమన్నా అంటే గత ప్రభుత్వం ఇప్పటి ప్రభుత్వం మీద ఏసుడు కాదు, ఏ అధికారి ప్రాతిపదిక మీద ఇచ్చిండు? జమ్మూ కాశ్మీర్ గురించి ప్రస్తావన, ప్రపంచంలోనే బీజేపీ అత్యధిక సభ్యులున్న పార్టీ, బీజేపీలో బీఆర్ఎస్ను విలీనం చేసే ప్రసక్తే లేదు. ఇది పక్కన మేడం, ఒక్కసారి మనం ఇది ఇంతకీ ఇది హైడ్రానా హైడ్రామానా తెలియడం లేదని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. బుధవారం సికింద్రాబాద్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కిషన్ రెడ్డి మాట్లాడారు. అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉంటే ప్రభుత్వం యంత్రాంగం ఏం చేసిందని ప్రశ్నించారు. అప్పుడు అధికారులు అనుమతులు ఏ ప్రాతిపదికన ఇచ్చారని నిలదీశారు. ప్రభుత్వం ఒక సమగ్రమైన కార్యాచరణతో ముందుకు వెళ్లాలని డిమాండ్ చేశారు. విద్యా సంస్థలకు ప్లే గ్రౌండ్లు లేవన్నారు. బహిరంగ సంస్థలను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై, ఇగో బహిరంగ స్థలాలను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని సూచించారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయిందన్నారు. దేన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం ఇలా వ్యవహరిస్తుందో అర్థం కావడం లేదని కేంద్ర మంత్రి వ్యాఖ్యానించిన పరిస్థితి కిషన్ రెడ్డి గారు అన్నారు. ఇది నేను మాట అనలే. ఇప్పుడు అర్థమైందా? హైడ్రా హైడ్రామా ఎవరి కోసం నడుస్తున్నది? ఎవరి ఏ ప్రాంత బిడ్డలకు న్యాయం చేయడం కోసం, ఎవరి కళ్ళల్లో ఆనందం చూడడం కోసం? మొట్టమొదటిసారిగా హైడ్రా ఏర్పాటు అయిన తర్వాత ఈ హైడ్రా అనేది ఉన్నది కదా, ఫస్ట్ అధికారుల మీద చర్యలు తీసుకోవాలి. ఆ బిల్డింగ్ పునాది వేసినప్పుడు ఏ అధికారి ఇచ్చిండు, ఆ అధికారి మీద చర్యలు తీసుకో, అరెస్టు చేయి, జైలు కేసులు పెట్టు. ఇప్పుడు ఎందుకు పెన్ను కదులుతలేదా? సావా సచ్చిందా? మీరు మనుషులు కాదా? ఏదో హైడ్రా అని పేరు పెట్టి టైటిల్ పెట్టి ఉరుకుతాళ్ళు. ఏది అంటే మన ఊరు మీద దున్నపోతు నిడిచినట్టు ఒకటే ఉరుకుతున్నారు. అరే అసలు ముచ్చట తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలియదు అనుకుంటున్నారా? ఉన్నాడు ఇక్కడ JournalistRanjith అన్నట్టయినే ఒక ఆయన ఉన్నాడు, చెప్తాడు. హైడ్రాకు ఈరోజు మొత్తం ఉరుకుతున్నారు కదా, ఏది కోల్యాన్ని వదిలేసాడు, దాన్ని గుల్చేసుడు, దీన్ని గుల్చేసుడు, నిన్న మణికొండ, లేకపోతే గంజిపేట, లేకపోతే చిత్రపూర్ కాలనీ, ఇంకోటి ఇంకోటి అని ఉరుకుతున్నారు కదా. తెలంగాణ ప్రాంత బిడ్డలకు నిజాలు తెలివై అనుకున్నారా బిడ్డ? మీ హైడ్రా అంతా హైడ్రామా అని తెలియదా? నేనేమంటున్నా అంటే ఆ రోజు నిర్మాణం అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉంటే అధికారులు ఏం చేసిళ్ళు? నా క్వశ్చన్కు సమాధానం ఇది దొరకాలి నాకు ఖచ్చితంగా.
ఏమయ్యా రేవంత్ రెడ్డి, రంగనాథ్ గారు, ఆ రోజు అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉంటే అధికారులకు ఏ విధంగా పర్మిషన్ ఇచ్చిళ్ళు, వాళ్ళు ఎట్లా కట్టుకోమని పర్మిషన్ ఇచ్చిళ్ళు, దీనికి సమాధానం ఎందుకు లేదు? దీని గురించి సమాధానం చెప్పమనురి, నేను చెప్తా. ఇగో తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నేను పోయినా మొత్తం గ్రౌండ్ లెవెల్లో వాస్తవం ఏంది, రియాలిటీ ఏంది, మరి తెలంగాణ ప్రాంత బిడ్డలో తెలవాలి కదా రంజితన్న, మరి నిజమేంది మరి చెప్పన్నా అని నేను అడిగిన. అడిగితే ఒక్కసారి చూడుర్రి, గిడ మీకు కనబడుతుంది కదా తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఊలొల్లి సల్లగుండా ఎంత అన్యాయం ఇదంటే ఇది ఘోరం. మీరు ఫామ్ హౌజ్లకు సంబంధించిన మొత్తం డీటెయిల్స్ మన దగ్గర ఉన్నాయి, మీరు వైఆర్టీవీలోకి పోయి చూడుర్రి, మొత్తం కనబడుతుంది. నేనేమంటున్నా అంటే మొత్తం కనబడుతుంది. ఇక చూడుర్రి, ఇగో ఇది కనబడుతున్నదా ఒక్కసారి? ఇది హిమాయత్ సాగర్ చెరువు అండి. చెరువుకు సంబంధించి నీళ్లు లేకపోతే రాళ్ళు రప్పలు తేలుతాయా లేదా? మన పట్నం మహేందర్ రెడ్డి గారు కట్టుకున్న ఫామ్ హౌస్ ఎంత అద్భుతంగా కట్టుకున్నారో ఒక్కసారి నేను అడిగి పోయినా, లైవ్లో పోయినా ఒక్కసారి చెప్తా నేను, మీరే వినాలి.
కట్టడాలు, దాంతో పాటు ఆ ప్రభుత్వానికి సంబంధించిన చెరువులను కాపాడడం, చెరువుల కబ్జా కాంగ్రెస్ పార్టీ అనేది సరే మీకే అర్థమవుతుంది.
ఇక చూడు, ఆ చూడుర్రి, నడిచెర్లగా ఇచ్చింది మొగ పిల్లగాడు. వీళ్ళ అయ్యా జాగిర్ అనుకున్నాడా లేకపోతే వీళ్ళ తాత ముత్తాతల ఆస్త అనుకున్నాడా? మరి దీనికి పర్మిషన్ ఇస్తా ఉంటే ఏం చేసిల్లు నాకు అర్థం కాని విషయం. ఇక చూడు, చెర్ల కట్టిండండి, ఇది చెర్ల కట్టిండు, హిమాయత్ సాగర్ నడి గడ్డ మీద కట్టిండు, మొత్తం చెర్ల మీద చెర్ల నడి చెర్ల కట్టిండు. నిజం, ఇది ఘోరమైన పరిస్థితి పట్నం మహేందర్ రెడ్డి గారి ఆ లీలలు ఇవి. ఇక దీంతో పాటు ఇంతటితో ఆగిందా? ఇంతటితో ఆగాలి. ఇక ఇంకో పెద్ద మనిషి దగ్గరికి కూడా పోదాం. ఇక ఇంకో పెద్ద మనిషి దగ్గర పోతే ఆయన ముచ్చట ఏమంటున్నాడు అంటే, నిన్న మైకు గుంజుకుంటాం, లేకపోతే అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్తా ఉన్నారు. ఇగో ఇది మీరు అందరు చూస్తున్నారు కదా, ఇది పొంగులేటి గారి ఫామ్ హౌస్ అండి. ఇదంతా చెరువే, చెరువు పక్కన ఎట్లా కట్టిండు చూడురి. చెర్లపల్లి జైలు అనుకుంటున్నాడా లేకపోతే ఇంకేమైనా? చెర్లపల్లి గోడ అంత ఉన్నది, అది తక్కువ తక్కువ ఒక తాడి చెట్టు ఒక పోల్ అంత ఉన్నది, బరాబరి అంతే ఉన్నది. ఇదంతా ఏ విధంగా కబ్జా చేస్తా అంటే అధికారులు ఏం చేస్తారు? దీన్ని కూల్చమనుర్రి. నిజంగా నేను అడుగుతున్నా కదా, దీన్ని కూల్చమని చెప్పుర్రి. మొత్తం అదే పరిస్థితి చేస్తూ ఉన్నారు. ఇక ఇది ఇక్కడితో ఆగింది అంటే లేదు, నేను కొద్దిగా ముందుకు పోయి ఇగో గిడి తీసుకొచ్చిన, ఇది సంధ్యా కన్వెన్షన్ అన్నట్టు. ఈ సంధ్యా కన్వెన్షన్కు సంబంధించి ఇగో ఈ చూడుర్రి, మట్టి పోసి ఎట్లా సదును చేస్తారో చూడుర్రి. హిమాయత్ సాగర్ చెరువుకు సంబంధించి మట్టి పోసి ఎట్లా సదును చేస్తున్నారో మీరే చూడుర్రి. కుప్పలు కుప్పలు మట్టి తెత్తారు. ఇగో చూడుర్రి, ఈ పొక్లైనర్లతోని ఇగో చూడుర్రి. ఇగో ఇది పొంగులేటి గారి ప్రహారీ గోడ అండి. ఇక చూడుర్రి ఎంత ఉన్నదో. ఇగో హై జంక్షన్ వైర్లు ఉన్నాయి. ఈ హై జంక్షన్ వైర్లు ఉన్నాక వీళ్ళు పర్మిషన్ ఎట్లా ఇచ్చిళ్ళు, ఈడ ఉండమని ఎట్లా చెప్పిర్రు, ఈ మట్టి పోసుడేంది, ఈ కథ ఏంది? ఇగో పొంగులేటి గారి గోడ చూడుర్రి, పోలు పొడుగున్నది, దగ్గర దగ్గర పోలు అంతున్నది. అర్థమైందా?
చూడాలి, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాలి. నిన్న నేను గ్రౌండ్ లెవెల్లో వేయాల్సిన వీడియోలు ఉన్నాయి, జర చూడుర్రి, వాస్తవం ఏంది అనేది మీరు కూడా తెలుసుకోవాలి. ఇక ఈ ముచ్చట చెప్తా అంటే ఆడికొచ్చిన వాళ్ళు ఇక ఆగులు లేదు, ఇగ లొల్లి పెడతా ఉన్నారు పరిస్థితి. ఇక చూడుర్రి, ఇగో వీళ్ళు వచ్చి, ఇగో ఈ పిల్లగాడు వచ్చి అన్న పోలీసు వాళ్ళు వచ్చిల్లు అన్న అందరు వచ్చిల్లు, ఇగో వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్పినా అంటే ఇది సంధ్యా కన్వెన్షన్కు సంబంధించిన పంచాయతీ, మీ అందరికీ కూడా తెలవాలి కాబట్టి వాస్తవాలను తీసుకుని వచ్చిన పరిస్థితి. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఏం జరుగుతున్నది ఈ తెలంగాణలో? హైడ్రా పేరుతోని హైడ్రామా జరుగుతున్నది అంటే 100కు 100% అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉంటే అప్పటి అధికారులు చేతులకు ఏమన్నా గాజులు దొడుకున్నారా? ఎవరైతే పర్మిషన్ ఇచ్చిండో ఇప్పుడు ఏ బిల్డింగులు అయితే కూల్చేస్తున్నాయో వాటికి పర్మిషన్ లేకుండానే కట్టారా? సమాధానం చెప్తారా? నా దగ్గర విత్ ఎవిడెన్స్ ఉన్నాయి, నేనేం ఆషామాషిగా మాట్లాడతలేను. ఆ ఎవిడెన్స్ అంతా ప్రజలు కూల్చేస్తున్న వాళ్ళంతా కన్నీళ్లు పెట్టుకునే పెద్ద దృశ్యాలు. ఇంకేం కావాలి మీకు? హైడ్రా పేరుతోని హైడ్రామా ఆడుతూ ఉంటే.